Welcome back to Vande Mataram news. Kotappakonda తిరునాల సందర్భంగా త్రికోటేశ్వర స్వామి దేవస్థానం ఈవో గారు మాట్లాడుతూ, వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లో మంచినీటి సదుపాయం మరియు వచ్చే భక్తులు అందరికీ మజ్జిగ ప్యాకెట్లు, పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లు, పాలు మరియు వృద్ధులకు లిఫ్ట్ సౌకర్యం కల్పిస్తామని మీడియా సమక్షంలో తెలియజేశారు.
నా పేరు చంద్రశేఖరరావు అండి. నేను Shri Trikoteswara Swamy temple Kotappakonda assistant commissioner and executive ఆఫీసర్గా పనిచేస్తున్నానండి.
సార్, ఈ పండగకి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి?
మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మనకు మహాశివరాత్రి పర్వదినం ఉందండి. ఆ రోజు మనది స్టేట్ ఫెస్టివల్గా ఉంది కాబట్టి ఈ ఫెస్టివల్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నామండి. క్యూ లైన్లు క్యూ లైన్ల ఏర్పాటు కానీ, మంచినీళ్ళ సౌకర్యం కానీ, అలాగే భక్తులకు వచ్చే భక్తులందరికీ కూడా మజ్జిగ ప్యాకెట్లు, పిల్లలకి బిస్కెట్లు, పాలు, వృద్ధులకి లిఫ్ట్ సౌకర్యము అన్నీ కూడా సౌకర్యాలను కూడా కల్పిస్తున్నామండి. అదేవిధంగా దేవస్థానానికి సంబంధించి శానిటేషన్ కానీ ప్రతి విషయం కూడా చాలా పకడ్బందీగా పర్టికులర్గా చేస్తున్నామండి. ఈ విషయాల మీద మన సీఎం గారు చాలా సెన్సిటివ్గా ఈ విషయం మీద ఉన్నారండి. ఎందుకంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి భక్తుడు కూడా సంతోషంగా హ్యాపీగా స్వామివారిని దర్శించుకొని వారు తమ ఇళ్ళకి వెళ్ళాలని చెప్పి సీఎం గారు ఆదేశించి ఉన్నారు. కాబట్టి ఆ ఆదేశాల ప్రకారము, మా ఎండోమెంట్ మినిస్టర్ గారు యొక్క ఆదేశాల ప్రకారము భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా, క్యూలు ఎటువంటి ఒత్తిడి లేకుండా కూడా చక్కగా స్వామివారి దర్శనం జరిగేటట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి.
అభివృద్ధి పనులు ఎలా ఉండబోతున్నాయి?
అభివృద్ధికి సంబంధించి ఇక్కడ భక్తులకు సౌకర్యార్థము దాదాపు రెండు బా బాత్రూమ్స్ ఏర్పాటు చేస్తున్నామండి. రెండు పాయింట్స్లో ఓ దాంట్లో ఏమో పదహారు బాత్రూమ్స్, ఓ దాంట్లో ఏమో పదకొండు బాత్రూమ్స్ ఏర్పాటు చేస్తున్నామండి. ఇంకా శానిటేషన్ సంబంధించి ఇంకా అంతకుముందే కొన్ని కొన్ని బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. అదేవిధంగా ఈ కొండకి మన ట్రస్ట్ ఫౌండర్ ట్రస్టీ గారి యొక్క హౌస్ కింద మట్టి జారిపోతుందని దానికి రివిట్మెంట్ కూడా వర్క్ కూడా జరుగుతుందండి. అదేవిధంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అన్నీ కూడా పెయింట్స్ కూడా అన్ని దేవస్థానానికి పెయింట్స్ అన్నీ కూడా జరుగుతున్నాయండి. అదేవిధంగా మన లడ్డు పోటు కొత్తగా కూడా రేకులు అన్నీ వేసి కొత్తగా తయారు చేస్తున్నామండి. అలాగే చిన్న చిన్న మైనర్ వర్క్స్ కూడా అన్నీ కూడా జరుగుతున్నాయండి.
ప్రభల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ప్రభల విషయంలో దాదాపు మనకి కోటప్పకొండ అంటేనే ప్రభలండి. దానికి సంబంధించి కూడా అన్నీ మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా వాళ్ళందరూ కూడా మన కొండ కింద జరుగుతుంది కాబట్టి వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి. ప్రభలు కూడా బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఈసారి కూడా విద్యుత్ అలంకరణ బాగా ఉంటాయండి ప్రభలు కూడా.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి జనాభా పెరగవచ్చునే.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కూడా దాదాపు దాదాపు ట్వంటీ పర్సెంట్ పెరగవచ్చు అని అంచనా ఉందండి. అన్ని దేవస్థానాల్లో కూడా ఫెస్టివల్ సందర్భంగా అలాగే పెరుగుతున్నాయండి.